ఒక దట్టమైన అడవి ఉండేది. అక్కడ అనేక పక్షులు సామరస్యంగా సంతోషంగా జీవించేవి. అయితే వేసవికాలం రానే వచ్చింది. ఈ కాలంలో పక్షులు వేడిని తట్టుకోలేక హడలిపోయేవి. ఒకానొక చోట ఒక నెమలి ఉండేది. దానికి చాలా అందమైన ఈకలు ఉన్నాయి. ప్రతి పక్షి దానిని బాగా మెచ్చుకునేది. దాని గుబురు ఈకల కారణంగా నెమలి ఈ వేసవి వేడిని తట్టుకోలేకపోయింది. దానికి కావలసిందల్లా వర్షం వచ్చి ఈ దుర్భర వాతావరణం నుండి ఉపశమనం కలిగించటమే. ఒకరోజు నెమలి దట్టమైన మేఘాలు ఆ అడవి వైపు వస్తుండడం చూసింది. దాంతో దానికి చాలా ఆనందం కలిగింది. భారీ వర్షం పడుతుందని, అన్ని పక్షులు మండే వేడి నుండి తప్పించుకుంటాయన్నది భావించింది. నెమలి తన ఆలోచనలను కూడా పూర్తి చేయనేలేదు. మేఘాలు గర్జించాయి. ఒక్కసారిగా దానిపై వర్షం కురవడం ప్రారంభమైంది. నెమలి తన అందమైన పురిని విప్పి వర్షంలో నాట్యం చేయడం ప్రారంభించింది. అన్ని పక్షులు గాలిలో ఎగురుతూ కేరింతలు కొట్టసాగాయి. ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న కోయిలు కూడా వర్షంలో తడుస్తూ చాలా సంతోషంగా ఉంది. అది అందమైన నెమలి నాట్యం చేయడం చూసి పాడడం ప్రారంభించింది. నెమలి కోకిల యొక్క అందమైన స్వరానికి ఆకర్షితురాలైంది. అలా పాటతో పోటీ పడుతూ నాట్యం చేస్తూనే ఉంది. కొంతసేపటికి తనే పాట కూడా పాడుకుంటూ నాట్యం చేయాలని నెమలికి కోరిక కలిగింది. అనుకున్నదే తడవుగా అది పాడడం ప్రారంభించింది. కానీ సరైన స్వరం బయటకు రాలేదు. దాని గొంతు అస్సలు బాగాలేదు. చిన్న కోయిల పక్షిలా కూడా పాడలేకపోయానని తెగ బాధపడిపోయింది. నిరాశతో నెమలి నాట్యం చేయడం మానేసి బుల్లి పక్షి ఎలా పాడుతుందో గమనించసాగింది. అది సంతోషంగా లేదు కదా. కోయిల అద్భుతంగా పాడుతుండడం చాలా అసూయను కలిగించింది. వర్షం ముగిసే వరకు నెమలి వేచి చూసింది. వర్షం ముగిసిన తర్వాత అది కోయిల దగ్గరకు వచ్చి,
నీకు సిగ్గులేదా? నాలాంటి పక్షులు నీలా పాడలేవని నీకు తెలుసు. కానీ నువ్వు మమ్మల్ని ఎగతాళి చేయడానికి పాడుతూనే ఉన్నావు
అని తిట్టింది. ఆ మాటలకు కోయిల చాలా బాధపడింది.
మిత్రమా, నేను చూసిన అత్యంత అందమైన పక్షివి నువ్వు. నువ్వు పాడలేకపోతేనే నీ రంగురంగుల పించాలు నిన్ను అందరికంటే ప్రకాశవంతంగా చేస్తాయి. నాట్యం చేయగల అందమైన పక్షిగా ఉండటం నీ జన్మకు సార్థకత.
అది విని నెమలి ఆలోచనలో పడింది. కోయిల మళ్ళీ ఇలా కొనసాగించింది.
ఇంత అందమైన ఈకలతో గొప్ప నాట్యకారిణిగా నువ్వు ఉండడం నీకున్న గొప్ప వరం. నీకున్న దానితో నువ్వు సంతోషంగా ఉండాలి. నాకు నీలా అందమైన పించాలు లేవు. నేను నీలా నాట్యం చేయలేను. అయినా నా పాటతో నేను సంతోషంగా ఉన్నాను. మిత్రమా, నేను నిన్ను బాధ పెట్టి ఉంటే నేను పాడడం మానేస్తాను.
దాంతో నెమలి తన తప్పును గ్రహించింది. అది కోయిలకు క్షమాపణలు చెప్పింది. తరువాత కోయిల మధురమైన పాటతో నెమలి అందంగా పురివిప్పి నాట్యం చేస్తుంటే అడవంతా సంతోషం పరుచుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం మన దగ్గర ఉన్న దానితో సంతోషంగా ఉండాలి. అలా కాకుండా ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవడం వలన నిరంతరం దుఃఖమే మిగులుతుంది. అప్పుడు మనం మన దగ్గర ఉన్న గొప్ప లక్షణాలన్నింటినీ కూడా కోల్పోతాం. ఒకటి కాదు, రెండు కాదు, అనేక యుగాల క్రితం దట్టమైన అడవి సింహగఢ్లో ఒక గొప్ప పులి అజయ్ మరియు ఒక శక్తివంతమైన సింహం విజయ్ జీవించేవి. ఈ ఇద్దరూ తాము ప్రత్యేకమైన శక్తులు కలిగి ఉన్నప్పటికీ పరస్పర పగలు పెంచుకోలేదు. అంతకు మించిన గొప్ప విషయం ఏమిటంటే వీరిద్దరూ మంచి స్నేహంతో మెలిగేవారు. పులి అజయ్ తెలివిగా చురుకుగా ఉండేది. సింహం విజయ్ గంభీరంగా గౌరవంగా ఉండేది. ఒకరికొకరు సహాయం చేసుకోవడం, కలిసి వేటాడడం, ఒకే గుహలో విశ్రాంతి తీసుకోవడం, గాఢమైన భరోసా పెంచుకోవడం ఈ ఇద్దరికీ దినచర్య అయిపోయింది. అడవిలోని కొన్ని దుష్ట జంతువులకు ఇది భయం కలిగించింది. ఎందుకంటే ఈ ఇద్దరి మిత్రులు కలిసి ఉంటే ఎవరికీ అధికారం దక్కదు, గర్వంగా తలెత్తుకుని తిరగలేవు. అందుకని వాటి మిత్రత్వాన్ని విచ్ఛిన్నం చేయాలని నక్క దుర్మతి, తోడేలు తంత్ర, మొసలి క్రూరక, కాకి కుటిల, ఎలుగుబంటి బలదండ అనే జంతువులు కుట్రలు చేయడం ప్రారంభించాయి. ఒకరోజు నక్క దుర్మతి పులి అజయ్ దగ్గరికి వెళ్లి కలిసింది.
ఏంటి ఎలా వచ్చావు?
నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పిపోదామని.
ముందా విషయం ఏంటో చెప్పు. అది ముఖ్యమైనదో కాదో నేను చెప్తాను.
నీవు ఎంత శక్తివంతుడివో తెలిసినా విజయ్ నీకు మించినవాడిగా అడవిలో పేరు సంపాదిస్తున్నాడు. ఇది నీవు ఓర్పుగా చూస్తూ ఊరుకుంటే నీ గౌరవం తగ్గిపోతుంది.
అజయ్ చిరునవ్వుతో ఇలా అన్నాడు.
విజయ్ నా స్నేహితుడు. గౌరవం అవసరం లేని బంధం మాది. నీవు ఇదంతా అనవసరంగా ఊహించుకుంటున్నావు.
పులిరాజా, నేను చెప్పేది మీ మంచి కోరే.
చెప్పావు కదా, ఇక బయలుదేరు.
అని అజయ్ కోపంగా గాండ్రించడంతో దుర్మతి తల వంచి వెళ్లిపోయాడు. తర్వాత తోడేలు తంత్ర సింహం దగ్గరికి వెళ్లి గుసగుసలాడాడు.
ఆ అజయ్ గాడు నిన్ను ఓడించాలని కోరుకుంటున్నాడట. నిన్ను సవాల్ చేయడానికి సిద్ధమై ఉన్నాడట.
అది విని విజయ్ ప్రశాంతంగా నవ్వాడు.
అజయ్ నా స్నేహితుడు. మా మధ్య పోటీ లేదు. మేము కలిసి నడుస్తాం, కలిసి జీవిస్తాం. ఇక బయలుదేరు.
తంత్ర ఏమీ చేయలేక నిస్సహాయంగా వెళ్లిపోయాడు. ఒక తెల్లవారుజామున మొసలి క్రూరక అజయ్ను నదీ తీరానికి పిలిపించింది. నీటి దగ్గరకు రాగానే అజయ్ను చుట్టుముట్టింది. క్రూరక పులిని కరిచి గాయపరిచేందుకు ప్రయత్నించింది. కానీ ఆ శబ్దం విని విజయ్ వెంటనే అక్కడికి వచ్చి మొసలితో ధైర్యంగా పోరాడాడు. చివరికి దానిని వెనక్కి తోసి అజయ్ను రక్షించాడు. అప్పటి నుండి వారిద్దరి మిత్రత్వం మరింత బలపడింది. కాకి కుటిల ఆలోచించడం మొదలుపెట్టింది.
దుర్మతి, తంత్ర, క్రూరక ఆ సింహం పులి స్నేహం విడదీస్తానని మరింత దగ్గరయ్యేలా చేశారే. ఇప్పుడు ఏం చేయాలి?
అని ఆలోచించి అది తెలివిగా పావురం వేషం వేసింది. అది ఎగురుకుంటూ వెళ్లి ఒక చోట అజయ్ని కలిసి క్రూరమైన మాటలతో భ్రమ కలిగించే ప్రయత్నం చేసింది. విజయ్ మీద ఉన్న అభిప్రాయాలను మారుస్తూ చిల్లర గొడవలు సృష్టించాలని అనుకుంది. కానీ అజయ్ అంతటి చిన్న మాటలు విని తన మిత్రుడిపై విశ్వాసం పోగొట్టుకోడు.
నీ బుద్ధి చూస్తుంటే పావురంలా నిర్మలంగా లేదే, మరేదో పక్షిలా నల్లగా ఉందే.
అని అజయ్ కుటిలను గుర్తించి దానిని అక్కడి నుండి తరిమేశాడు. బలదండ మాత్రం రక్త పిపాసిగా ఉండేది. అది నేరుగా వారిద్దరిపై దాడి చేయాలని నిర్ణయించుకుంది. ఒక రాత్రి అది అజయ్ పైన దాడికి ప్రయత్నించింది. కానీ అజయ్ కంటే ముందు విజయ్ గర్జించి ఆ ఎలుగుబంటి మీద దాడికి దిగింది. వెంటనే ఇద్దరూ దాన్ని చావబాది పరుగులు పెట్టించారు. తర్వాత ఇంకెప్పుడూ అడవిలో దుర్మతి, తంత్ర, క్రూరక, కుటిల, బలదండ జాడ కనిపించలేదు. ఆ దుష్టుల బాధ తప్పడంతో మిగిలిన జంతువులు చాలా ఆనందించాయి. అజయ్, విజయ్ ఇద్దరూ ఎల్లప్పుడూ అడవిలోని అన్ని జంతువులకు న్యాయం చేస్తూ స్నేహం, స్నేహబలం ఎంత గొప్పదో చూపిస్తూ సుదీర్ఘకాలం సుఖంగా జీవించారు. వేసవి తన ప్రతాపంతో అడవిని పట్టి పీడిస్తూ ఉంది. చెట్లు పొడిబారిపోయాయి, కాలువలు ఎండిపోయాయి. ఇంకిపోయిన నీటితో అడవిని విషాదం అలముకుంది. దాహం తీరక జంతువులకి చాలా కష్టం వచ్చింది. కొన్ని నీరు దొరకక చనిపోయాయి. మరికొన్ని దారి వెతుక్కుంటూ వలసపోయాయి. పక్షులు ఆకాశంలో ఎగిరే బలాన్ని కోల్పోయి నేలకే కుప్పకూలిపోసాగాయి. ఇప్పుడు అడవంతా నిశ్శబ్దంగా మారింది. ఈ సంకట స్థితిని ఎలా అధిగమించాలో మృగరాజు ముఫాసాకి అర్థం కావడం లేదు. సింబా చిన్న సింహం పిల్ల అయినా అందరికన్నా వేగంగా పరిగెత్తగలదు, ఆలోచించను గలదు. అడవిలో ఎవరూ దానిని పెద్దగా పట్టించుకోరు. కాని సింబాకి ఓ అలవాటు ఉంది. అది పాత పుస్తకాలు చదవడం, కథలు వినడం, పెద్దల అనుభవాలను ఆసక్తిగా తెలుసుకోవడం. ఒకరోజు సింబా పాత చెట్టు దగ్గర ఉన్న ఓ గుహలోకి వెళ్ళింది. అక్కడ దానికి ఓ మూసి ఉన్న పుస్తకం దొరికింది. దానిపైన స్పష్టంగా ఇలా ఉంది: తిమింగలం చెరువు అడవి గుండె. అది చూసి సింబా ఆశ్చర్యపోయింది. తన చిన్నతనంలో విన్న ఓ చెరువు కథ గుర్తొచ్చింది. ఒకప్పుడు అడవిలో నీటి కోసం తవ్వితే ఒక గొప్ప నీటి ఓట బయటపడిందని, అది భూమి క్రింది పొరల్లో ఉండేదని ఆ కథ సారాంశం. సింబాకి అప్పటి వరకు కేవలం కథే అనిపించిన ఆ విషయం ఇప్పుడు వాస్తవంగా అనిపించింది. వెంటనే అది ఆ పుస్తకాన్ని తీసుకుని సమావేశమై ఉన్న పెద్దల వద్దకు పరిగెత్తింది. మన అడవి కింద నీటి ఓట ఉంది. మనం అందరం కలిసి ఒక గొప్ప గొయ్యిని తవ్వితే నీరు మళ్లీ పైకి వచ్చేస్తుంది అని చెప్పింది. మొదట ఎవరూ దాన్ని పట్టించుకోలేదు.
ఇప్పుడు ఈ ఎండలో తవ్వడమా? నీరు ఉంటుందా అసలు?
అన్న ప్రశ్నలు వచ్చాయి.
పిల్లల మాటలు ఎందుకు పనికిరాని మాటలు
అని వెక్కిరించాయవి. అయితే ముఫాసా మాత్రం తన కనుసైగతో సింహం పిల్లని పిలిచాడు.
సింబా, ఈ పుస్తకం నీకెక్కడ దొరికింది?
తండ్రిగారు, ఈ పుస్తకంలో ఉన్నది కథ కాదు. ఇది మన అడవికి మళ్లీ నీరు తీసుకొచ్చే మార్గం. మనం ప్రయత్నం చేయాలి. మీరు చెప్పండి, అందరూ నమ్ముతారు. ఆ మాటలు విన్న ముఫాసా హృదయం పొంగిపోయింది. తన బిడ్డలో ఉన్న ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
ఒక చిన్న పంజా వెనుక ఓ పెద్ద అడుగు వస్తుంది. మన అడవి మళ్లీ పచ్చగా మారాలి అంటే ఈ చిన్న సింబా చూపిన మార్గంలో మనం నడవాలి.
సింబా చెప్పిన మాటలు జంతువులు పక్షులు శ్రద్ధగా విన్నాయి. ఒక్కసారి మనం కలిసిపోతే ఎండ మన మీద గెలవదు. మనం భయంతో వెనకడుగు వేస్తే నీరు తిరిగి రాదు. కానీ మనం ధైర్యంగా నిలబడితే నీరు మన కాళ్ళ దగ్గరికే వస్తుంది. సింబా చెప్పిన మాటలతో జంతువులలో ఆశ చిగురించింది. ముఫాసా కార్యాచరణకు నాంది పలికాడు. తవ్వకానికి ముందుగా ప్రతి జంతువు తమదైన శక్తిని ఎలా ఉపయోగించాలో నిర్ణయించబడింది. అంతే, వెంటనే పని మొదలైంది. ఏనుగులు భూమిని తొక్కి తవ్వడం మొదలుపెట్టాయి. ఎలుగుబంట్లు మట్టిని దూరంగా తోలుతున్నాయి. పక్షులు పైనుండి నీటి ఆనవాళ్ల కోసం గాలిస్తున్నాయి. నక్కలు నేలపై నీటి వాసన పసిగట్టే పనిలో ఉన్నాయి. సింబా మార్గాన్ని పరిశీలిస్తూ చిన్న దారులను గుర్తించే పనిలో ఉంది. ప్రతి జంతువు తనదైన విధంగా సహకరించసాగింది. అలా 10 రోజులు దాటిపోయాయి. అడవి మట్టిలో పగుళ్లు ఎక్కువయ్యాయి. ఆకాశం నుండి ఎండవేడి మరింత కసిగా దూస్తోంది. జంతువుల శరీరాలు అలసిపోయాయి. ఏనుగులు గజగజలాడుతుండగా ఎలుగుబంట్ల చేతులు పట్టు వదిలేశాయి. సింబా మాత్రం ఇంకా కాస్త ధైర్యంగా ఉన్నా అందరిలోనూ ఓ అనుమానపు నీడ స్పష్టంగా కనిపిస్తోంది. ఆ సమయంలో ఒక గొప్ప భయం తీసుకువచ్చాడు పులిరాజా అనే బలవంతుడు. ముఫాసా నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ గర్జించాడు.
నీ ప్రయత్నం విఫలమైంది ముఫాసా. మా సమయం, శక్తి అన్నీ వృధా అయిపోయాయి. నీరు ఎక్కడ ఉంది? మేము ఇంకెంతకాలం నీ కలల కోసం తవ్వాలి?
ఆవేశంతో కంగారుగా ఉన్న జంతువులు ఒక్కసారి మౌనం వహించాయి. కొన్ని జంతువులు వెనక్కి తగ్గే ఆలోచన చేయడం మొదలుపెట్టాయి.
ఇది నీటి కోసమేనా, లేక ఎవరో మోసగిస్తున్నారా?
అనే మాటలు వినిపించసాగాయి. తాను తాగే నీరు తానే తెచ్చుకుంటానని ప్రకటించి వెళ్లిపోయిందా పులి.
దాని వెంట కొంతమంది వెళ్లిపోయారు. సింబా ముందుకు వచ్చి అక్కడ ఉన్నవారితో ప్రశాంతంగా చెప్పింది,
అందరూ వినండి, ఇది ఒక పరీక్ష కాలం. మన బలానికి కాదు, మన నమ్మకానికి. ఒక్క అడుగు ముందుకు వేసినంత మాత్రాన గమ్యం రాదు. కొన్నిసార్లు మన నమ్మకం చివరి అంచుల వరకు తీసుకెళ్తుంది. అప్పుడు మాత్రమే విజయం వరిస్తుంది.
అంతా ఆశ్చర్యంగా దాని మాటలు విన్నారు. సింబా తన చిన్న చేతులతో మట్టిలో మళ్లీ తవ్వడం మొదలుపెట్టింది. తర్వాత ముఫాసా కూడా వచ్చి మట్టిని తవ్వాడు. వెంటనే పందిపిల్ల, నక్క, మొసలి ఒక్కొక్కరుగా వచ్చారు. అలా మళ్లీ తవ్వే కార్యక్రమం మొదలైంది. ఒక్కరోజు గడిచింది. రాత్రి చీకటి పడిపోయింది. అన్నీ విశ్రాంతి తీసుకుంటున్నాయి. అయితే అర్ధరాత్రి ఒక చిన్న చినుకు గడ్డిపై పడింది. వెంటనే సింబా చేతిపై మరో చినుకు పడింది. భూమిలోంచి చిన్నగా నీటి దార బయటపడుతోంది. నీరు నీరు అంటూ ఎలుగుబంట్లు అరవగా గాలిలో పక్షులు తేలుతూ కేకలు వేయడం మొదలుపెట్టాయి. చివరికి తిమింగలం చెరువు తెరుచుకుంది. శుభ్రమైన చల్లని నీరు బయటకు వచ్చి ఓ చిన్న చెరువుగా మారింది. అప్పుడు అడవి మొత్తం ఉత్సవంగా మారిపోయింది. పిట్టలు మళ్లీ పాటలు పాడుతున్నాయి. జంతువుల ముఖాల్లో నవ్వులు మెరిసిపోతున్నాయి. ఎండను వారు తట్టుకోగలిగారు. ఎందుకంటే వాళ్ల ఆశలకు తగ్గట్టుగా వారికి కావలసినంత నీరు ఉంది. అంతా సింబాని అభినందనలతో ముంచెత్తారు. చివరిగా ముఫాసా గంభీరంగా ఇలా అన్నాడు,
ఇది నీటి విజయ కథ మాత్రమే కాదు, ఇది మన ఐక్యత, మన నమ్మకం, మన పట్టుదల విజయ కథ.